హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ శోభకృత నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ పండుగ ఎలా జరుపుకుంటున్నారండి? బాగా జరుపుకుంటున్నారా? అందరూ పండుగ బాగా జరుపుకోవాలని, మీ కోరికలన్నీ కొత్త సంవత్సరంలో తీరాలని మనసారా కోరుకుంటుంది మీ హాసిని రాచపూడి. ఇదిగోండి, మేమైతే పండుగ ఇలా జరుపుకున్నాం మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇదిగోండి, మేమైతే మార్నింగే బయలుదేరినామండి మా అమ్మల ఇంటికి. అంటే నేను ఎప్పుడు మామూలుగా ప్రతి పండుగకి ముందుగానే వెళ్తానండి, ఒక 2 డేస్ ముందుగానే. కానీ ఈసారి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే మా బాబుకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్. అందుకోసం అనేసి పండుగ ముందు రోజు కూడా ఎగ్జామ్ ఉండింది, తర్వాత మరుసటి రోజు కూడా ఎగ్జామ్ ఉంది. అందుకోసం అనేసి ఇంకా ఎగ్జామ్స్ ముఖ్యం కదా అనేసి వెళ్ళలేదు. కానీ మా అమ్మ వాళ్ళైతే ఇంకా రాండి రాండి అని ఒకటే ఫోన్ చేస్తున్నారు. ఇంకా అందుకోసం అనేసి వెళ్తున్నామండి. ఇంకా ఎలాగూ అక్కడికి వెళ్ళి చదువుకుంటారులే అనేసి బయలుదేరినాము. ఇదైతే దారిలో అండి, చామకాలువ దగ్గర నుంచి ఇది బొమ్మల సత్రం దాటినామండి. ఇప్పుడైతే ఇంకా నూనెపల్లె దగ్గరికి వచ్చినామండి. ఇంకా నూనెపల్లె దగ్గర నుంచి మా ఊరైతే, అంటే మాది పల్లెటూరు అనమాట. నంద్యాలకు చాలా దగ్గరలో ఉంటుందండి, 12 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అంతే. అందుకోసం అనేసి మా ఊరికి వెళ్ళాలంటే ఒక 15 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఇదైతే నూనెపల్లె బ్రిడ్జి అండి, ఫ్లైఓవరు. ఇక్కడ నుంచి ఇక్కడ తిరగాలండి. ఇంకా ఇక్కడ నుంచి మా ఊరికి చాలా దగ్గర. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే పల్లెటూరు కాబట్టి ఉదయాన్నే లేచి తెల్లవారుజామునే లేస్తారండి వాళ్ళు. ఇంకా పండుగ అంటే ఇంకా నైట్ వరకు ముగ్గులు వేస్తూ అది వేస్తూ ఉంటారు. ఉదయాన్నే తెల్లవారుజామునే 4 గంటల నుంచే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి అంతే వంటలన్నీ అయిపోయినాయి. ఇంకా మేమైతే దారిలో ఇక్కడ నూనెపల్లి దాటిన తర్వాత ఫ్రూట్స్ తీసుకుంటున్నామండి. ఇంకా ఫ్రూట్స్ అయితే ఎక్కువగా ఏమీ లేవు, ఇంకా ఉండేటివే తీసుకోవాలి కదా, అందుకోసం అనేసి గ్రేప్స్ తీసుకున్నాను. తర్వాత కమలా పళ్ళు తీసుకున్నానండి. ఇంకా గ్రేప్స్ కమలా పళ్ళు తీసుకొని, అంటే అంత ఫ్రెష్గా లేవన్నమాట, ఇంకా తీసుకొని బయలుదేరినాము. ఇదిగోండి, ఇంక ఇక్కడైతే ఆపేసి తీసుకున్నాము. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసరికి అయితే ఇంకా మా అక్క కజ్జికాయలు అల్లుతూ ఉండింది. ఇంకా మా అక్క ముందుగానే వచ్చింది. ఇంకా మా అమ్మ అయితే వంట ఇవి మా అక్క అల్లుతూ ఉంటే కజ్జికాయలు కాలుస్తుందనమాట. అంటే ముందుగా భక్షాలు చేసేసినారు. భక్షాలు చేసేసిన తర్వాత ఇవి కజ్జికాయలు అయితే అల్లుతున్నారనమాట. ఇంకా భక్షాలు అయితే కంపల్సరీ కదండి పండుగ అంటే. ఇంకా ఇక్కడైతే మాది బరగొడ్డుకు దూడపిల్ల పుట్టింది, అది చూస్తున్నారు. ఇంకా నేనేమో నన్ను కాఫీ తాగండి అంటే నేను కాఫీ కలుపుకుందామనేసి చూస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే మా నాన్న కూడా వచ్చి చూస్తున్నాడు, ఏం చేస్తున్నారు, అందరు లోపలనే ఉన్నారు బయటికి రాకుండా అనేసి. ఇంకా నేనైతే కాఫీ కలుపుకోవడానికని కూర్చుంటున్నాను. ఇంకా వాళ్ళిద్దరు పనిలో బిజీగా ఉన్నారు కదా. మా అమ్మనేమో అవి కాలుస్తూ ఉంది, మా అక్కనేమో కజ్జికాయలు అల్లుతూ ఉంది. ఇంకా తర్వాత దేవుడికి పెట్టేసినారు.
ఇంకా భక్షాలు, చిత్రాన్నము, ఆలు కర్రీ, పప్పు ఇవన్నీ పెట్టేసినారనమాట. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా నేనైతే మా నాన్నైతే పూజ చేసేసినాడు. ఇంకా నేనైతే ఇవి కాఫీ తాగుతున్నానండి. ఇంకా దేవునికి పెట్టేంత వరకు భక్షాలు అవి తినం కదా, తర్వాత తినండి వేడివేడిగా ఉన్నాయంటే తర్వాత తింటాంలే, ముందు కాఫీ తాగుతామనేసి కాఫీ కలుపుకుంటున్నా నేనైతే. ఇంకా చూడండి అందరికీ కాఫీ అయితే కలిపేసేసినాను. ఇంకా నేనైతే ఎన్నిసార్లైనా కాఫీ తాగుతూనే ఉంటానండి, నాకు కాఫీ టీ అంటే చాలా ఇష్టము. ఇంకా మా అక్కకి ఇస్తున్నాను. ఇంకా మా నాన్న కూడా మా ఆయనకు బయట అందరు కూర్చోయింటే అక్కడికి తీసుకుపోతానంటే ఇంకా ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసినాను. ఇంకా ఎవరికైనా పుట్టింటికి వెళ్తే చాలా హ్యాపీ కదండి. ఇంకా నేనైతే ఉదయాన్నే రెడీ చేసి ఇంటి దగ్గరనే రెడీ చేసి వచ్చేసినాము. ఇంకా మామూలుగా అయితే మా అమ్మ పండుగకు 2 రోజుల ముందన్నే రమ్మని పిలుస్తుంది ఎప్పుడు, కానీ ఈసారి హాలిడేస్ లేవు కదా పిల్లలకి ఎగ్జామ్స్ అనేసి రాలేదు. కనీసం ఉదయాన్నన్న రాండి అని చెప్తే ఇంకా మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారనేసి వచ్చేసినాము. ఇంకా ఇప్పుడైతే కజ్జికాయలు కూడా రెడీ అయిపోతున్నాయండి. ఇప్పుడైతే ఇంకా ఇవి అయిపోతే భోంచేయడమే. ఇంకా ఇది అయిపోయిన తర్వాత కొద్దిసేపు అందరితో బంధువులతో మాట్లాడినాము. తర్వాత ఇంకా భోజనానికైతే కూర్చున్నామండి. భోజనానికి చూడండి ఏమేమి చేసినామంటే ఇంకా రొటీన్ కదండి, పండుగ అంటేనే ఇంకా భక్షాలు, చిత్రాన్నము ఇవన్నీ కంపల్సరీ కదండి. భక్షాలు, పూర్ణం కజ్జికాయలు, చిత్రాన్నము, తర్వాత వైట్ రైసు. ఇంకా వైట్ రైస్ అయితే కొద్దిగానే చేసినాము, ఎందుకంటే చిత్రాన్నం తింటారు కదా. ఆలు కర్రీ అండి. ఇంకా తర్వాత పప్పు, తర్వాత చారు, భక్షాల చారండి. ఇంకా తర్వాత ఇంకా అప్పడాలు నంచుకోవడానికి కంపల్సరీగా ఏదో ఒకటి ఉండాలి కదండి, బజ్జీలు కానీ అప్పడాలు వడియాలు కానీ. అప్పడాలు వడియాలు అయితే వేయించినాము. ఇంకా మా అక్క కొడుకు అయితే సినిమాకి వెళ్ళినాడండి, అందుకోసం తొందరగా భోంచేసి 11:30 12 అంతా భోంచేసి వెళ్ళిపోయినాడు. ఇంకా పిల్లలందరూ కలిసి సినిమాకి వెళ్ళినారనమాట. ఇంకా ఇప్పుడైతే నేనైతే ఇంకా భోజనాలు వడ్డిస్తున్నాను. ఇదిగోండి ఇవైతే కొత్త వడియాలండి, ఇవి ఇప్పుడే పెట్టింది మా అమ్మ, మొన్ననే పెట్టిందంట. ఇంకా నాకు కూడా చాలా ఇచ్చిందండి వడియాలు. నేనైతే అస్సలు పెట్టను, నాకు అంత ఓపిక ఉండదు. ఎప్పుడు మా అమ్మ కానీ మా అక్క కానీ నాకు వడియాలు పెట్టిస్తారు. ఇంకా ఇదైతే చూడండి. ఇంకా ఇప్పుడైతే చిత్రాన్నము, మా ఆయన భక్ష్యం అంటే అంత ఇష్టం ఉన్నదనమాట. సాయంత్రం తింటానని ఉత్త చిత్రాన్నము, ఆలు కర్రీ, వడియాలు అవి పెట్టుకొని తింటున్నాడు. భక్ష్యం మళ్ళీ తింటా తర్వాత అన్నాడు. ఇంకా మా బాబుకైతే నేను వడ్డిస్తున్నాను. ఇంకా తర్వాత ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ పాలు పిండుకుంటుంది మా అమ్మ. ఇంకా కాఫీ తాగి ఊరికి వెళ్తారు, మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయి, సాయంత్రం వెళ్ళిపోతాము, మళ్ళీ కర్రీ పండుగ రోజు మార్నింగ్ వస్తాంలే అంటే సర్లే అన్నారు. ఇంకా ఇప్పుడైతే టీ కోసం అనేసి పాలు పిండుతూ ఉంది. ఇంకా టీ తాగేసి మేము బయలుదేరి వచ్చేసినామండి. ఇదండి ఈరోజు ఈ విధంగా మేమైతే ఈ ఉగాది పండుగ జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా మరి ఒకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. అందరికీ బాయ్.